ఆ రాత్రి చలిగా ఉంది. మామ వాళ్లన్నీ బయలుదేరిపోయారు. ఇంట్లో నేను ఒక్కడినే ఉన్నాను. నిద్ర రాలేదు. నలుగురికి తెలిసిన మనసుల్లో చిన్న చిన్న రహస్యాలు ఉంటాయి కాని ఈ రాత్రి నా జీవితాన్ని మలచేసింది. అప్పటికే రాత్రి 11 దాటిపోయింది. నేను నైట్ డ్రెస్సు వేసుకుని బెడ్ మీద పడి ఉన్నాను. తలపాల మధ్య అతని ముచ్చట్లు వస్తున్నాయి. మామ అంటే నాకు ఎప్పటినుండో ఓ ప్రత్యేకమైన అనుభూతి. అతను మాట్లాడే విధానం చూస్తే కనుచూపులు ఎర్రబోతాయి. అందుకోసమేనేమో ఆ రాత్రి గదిలోకి మామ నిదానంగా వచ్చాడు. మెత్తగా తలుపు మూసేశాడు. అతని చూపు నా మీద ఉంది. నాకు గుండె వేగంగా మోగుతోంది. ఏం బాయ్, నిద్ర రాలేదా అన్నాడు. నా గొంతు కదలలేకపోయింది. అతను దగ్గరికి వచ్చి నా జుట్టు తాకాడు. నెమ్మదిగా నా చెంపపై అతని వేలుల సున్నితమైన స్పర్శ. ఈరోజు చాలా ముద్దుగా ఉన్నావు అని కూర్చున్నాడు. నా గుండె లోపల ఎటో పరుగెడుతోంది. నాకు తెలుసు ఇది సరైనది కాదు. కాని ఆ క్షణంలో అది తప్పేమీ అనిపించలేదు. ఆ గదిలో ఆ రాత్రి ఇద్దరం మాత్రమే ఉన్నాం. వర్షం వెలుపల కురుస్తోంది. లోపల మనసులో కొలతలేని ఉత్కంఠ. అతని చూపు నా చీర కింద వెళ్తోంది. మాటలు లేవు, శ్వాసలు మాత్రమే. ఆయన స్పర్శ నా చర్మాన్ని తాకిన ప్రతిసారి నా శరీరం నాకే తెలియకుండా స్పందిస్తోంది. చేతులు వణుకుతున్నాయి. కాని నా చూపులు అతని కళ్లలోనే కొట్టుకుపోతున్నాయి. మామ నెమ్మదిగా నా చెవికి దగ్గరగా వచ్చాడు. నీ గుండె దడిపోతుంది బంగారం అన్నాడు. ఆ మాట విన్నాక నా శ్వాస ఆగినట్టే అనిపించింది. నేను పక్కకి తిరిగి పడుకున్నాను. కాని అతను వెనక్కి లేడు. నా వెనుకకి వచ్చి నా నడుము పట్టుకున్నాడు. గుండె వేగంగా తన్నుతున్నది. గదిలో నిశ్శబ్దం. ఒక్క మన ఇద్దరి శ్వాసల శబ్దం తప్ప మరేదీ వినిపించడం లేదు. అతని చేతి వేళ్లు నా చీర సరిచేస్తూ నెమ్మదిగా నా నడుము పైకి వచ్చాయి. ఏదో శబ్దం వస్తోందని అనిపించబోయేలోపు అతను చెవిలోకి, నువ్వు నా కళ్లకింద నిద్రపోతే చాలన్నా అన్నాడు. నా కళ్లకి నీళ్లు వచ్చాయి. కాని ఆ కన్నీళ్లు భయం వల్ల కాదు, ఆనందంతో. ఆ క్షణంలో నేను నిజంగా ఏదో కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. అంతకుముందు అతను ఇంత దగ్గరగా ఉండడాన్ని నేను ఎప్పుడూ అనుభవించలేదు.
కాని ఆ రాత్రి గది నిండా మన మధ్య పరచుకున్న రొమాన్స్, దాని స్ఫూర్తి నా శరీరాన్ని తడిపేసింది. రాత్రంతా మేమిద్దరం మాట్లాడుకుంటూ, ఒకరినొకరం తాకుకుంటూ ఆ అర్ధరాత్రి వెలుగులో ప్రేమలో ఒదిగిపోయాం. నాకు తెలిసింది ఒక్కటే, ఈ కథ ఇక్కడ ముగియదు. ఇది మన మధ్య మొదలైన కొత్త ప్రయాణం. ఇది నా నిజమైన అనుభూతి, ఒక రాత్రి నా గదిలో జరిగిన కథ. మామ, నేను ఒకరినొకరం చూసుకుంటూ మాట్లాడుకున్న ప్రేమగాథ. ఇంకా ఇలాంటివి వినాలంటే Soumya Stories ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ కళ్ల ముందు ప్రేమకథలు బతికేలా వినిపిస్తాను.